మా Abhinandan TV ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మేము కొత్తగా ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా మా వీడియోస్ ని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
దట్టమైన పొగ సిక్కోలు జిల్లాను కప్పివేసింది. గత 2 వారాలుగా వాతావరణం చల్లదనంతో కనిపిస్తుంది. మరికొన్ని రోజుల పాటు దట్టమైన పొగమంచు కమ్మేసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జనవరి 2వ వారం తర్వాత పొగమంచు క్రమంగా తగ్గుతుందని వెల్లడించింది. దీంతో శ్రీకాకుళం జిల్లాలో చాలా ప్రాంతాల్లో చలి వాతావరణం కొనసాగుతుంది. చలిగాలుల ప్రభావం వల్ల వచ్చే జనవరి 15వ తేదీ వరకు కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉంది. గత 5 రోజులుగా కనిష్ట ఉష్ణోగ్రత 12 నుంచి 18 డిగ్రీల సెల్సియస్గా నమోదు అవుతున్నాయి. రవాణా రంగంపై పొగమంచు తీవ్రమైన ప్రభావం చూపుతుందని చెప్పుకోవాలి. ప్రధాన రోడ్లపై వెళ్లే వాహనాలు చోదకులు పొగమంచు కారణంగా ఫాగ్ లైట్లు ఉపయోగించుకొని వెళ్తున్నారు. ఈ పొగమంచుకు తోడు తీవ్రమైన చలి ప్రభావం వల్ల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఇళ్లలో నుండి బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది రోజులు ఈ పొగ మంచు ప్రభావంతో పాటు చల్లని గాలులు ఉండే అవకాశం ఉన్నందున ప్రజలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని వైద్యులు సూచిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో పొగమంచు కమ్మేస్తుంది. గత 2 వారాలుగా చూసుకుంటే పొగమంచు తీవ్రత అధికంగా అయ్యింది. దీనికి తోడు చలి తీవ్రత కూడా పెరిగింది. దీనివలన సిక్కోలు జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అయితే శ్రీకాకుళం జిల్లాలో నెలకొంది. ఇటువైపు చూసుకుంటే మరోవైపు వైద్యులు కూడా ఈ పొగమంచు వలన అనారోగ్యాల బారిన పడే అవకాశాలు అధికంగా ఉంటుందని హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. బయటికి వస్తే ఏదైనా అవసరమైతే తప్ప ఉదయం పూట బయటికి రావద్దని కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ పొగమంచు తీవ్రత వల్ల తీవ్ర ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా వారు తెలియజేస్తున్నారు. బయటకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా స్వెటర్లు కానీ మంకీ క్యాప్లను ధరించి బయటికి రావాలని కూడా తెలియజేస్తున్నారు. దీనికి తోడు రైతులు పంట పొలాల్లో కూడా వేసిన అపరాల పంటలను చూసుకుంటే దీనివల్ల ఈ పొగమంచు వలన కూడా అపరాల పంటలు కూడా నాశనం అయ్యే అవకాశాలు ఉన్నాయని రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పండగ సమయానికి కానీ ఈ అపరాల పంటలు చేతికొచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ పొగమంచు కారణంగా ఖచ్చితంగా అపరాలు వాళ్ళ చేతికి వచ్చే అవకాశం లేదని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మనం ఇప్పుడు హైవే మీద ఉన్నాం. హైవే మీద చూసుకుంటే ఎటువైపు చూసుకునే వాహనాలు కూడా కనిపించిన పరిస్థితి, పొగమంచుకి కనిపించే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎటువైపు ఇప్పుడు మనకి సమయం కూడా 9:25 దాటినప్పుడు కూడాను పొగమంచు అనేది సిక్కోల్ని వీడటం లేదంటే దాని తీవ్రత ఎంతగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అందువలన ప్రజలు కూడా దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి. పొగమంచుతో తీవ్ర అనారోగ్యాలు బారిన పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఆరోగ్యం పట్ల మాత్రం ఖచ్చితంగా శ్రద్ధ వహించాల్సిందనే వైద్యులు కూడా హెచ్చరిస్తున్నారు.